Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం రాయన్నపేటలో వింత సంఘటన చోటు చేసుకుంది. గొర్రెల కాపరి రామడుగు శేషగిరిరావు చెందిన మేక రెండు తలల మేక పిల్లకు జన్మనిచ్చిందని గుర్తింపు. రెండు తలల మేక పిల్లను చూడటానికి పరిసర గ్రామ ప్రజలు వచ్చి చూసి బ్రహ్మంగారు చెప్పినట్టుగా జరుగుతున్నాయని అంటున్నారు. జన్యులోపంతో జన్మించినట్టు తెలిపిన స్థానికులు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
అందుకే ఇంత బాధపడ్డది. మధ్యాహ్నం ఎప్పుడో కనపడ్డది.
రెండు తలకాయలుగా.
సర్లే, అట్టున్నాయి, అట్టున్నాయి. కదిలిపో, కదిలిపోకు. అట్టే పడుకోబెట్టాలి.
కింద గోను పట్టేసి.
అట్టే పడుకోవాలా. చేసిపాటం కూడా ఇట్ట తలకాయ పైకి పెట్టుకొని పోవాలా. తలకాయలు ఇట్ట పైకి పెట్టుకొని పోవాలా.